చేశాడో చెప్తున్నాడు, జాగ్రత్తగా వినండి. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొని మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఎప్పుడైతే యేసుప్రభు శరీరమందు పాపానికి శిక్ష విధించాడో శరీరంతో నెరవేర్చే నియమం ఆగిపోయింది. ఇప్పుడు మన పేరేమైంది? మన పేరేంటి చెప్పండి? నీతిమంతులు. చెప్పండి, మన పేరేంటి? ఇప్పుడు నీతిమంతులు ఏమవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళ శరీరంతో ధర్మశాస్త్రాన్ని నెరవేర్చవలసిన అవసరం లేదు. ఇప్పుడు నీతిమంతులు ఏం చేయాలా? రైట్, ఇప్పుడు నీతిమంతులు ఏం చేయాలనేది స్టార్ట్ అయింది అనమాట. నీతిమంతులు అవడానికి ఏం చేయాలనేది ముగించబడింది. ఎస్, నీతిమంతులు అవడానికి చేయవలసింది ముగించబడింది. నీతిమంతులు ఏం చేయాలనేది స్టార్ట్ అయింది. నీతిమంతులు అవడానికి చేయాల్సిన దాన్నేమో అక్షరం అంటారు, నీతిమంతులు చేయాల్సిన దాన్నేమో ఆత్మ అంటారు. సో నీతిమంతులు అవడానికి అక్షరం మనకు సహాయం చేస్తానంది, కానీ అక్షరం వచ్చి మనల్ని చంపుతుంది. అందుకని ఏం చేశాడంటే మనల్ని యేసు ప్రభు ద్వారా నీతిమంతులుగా చేశాడు, అక్షరాన్ని తొలగించాడు. ఇప్పుడు నీతిమంతుడు ఏం చేయాలంటే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించాలి. ఈ జీవించడానికి పరిశుద్ధాత్మనిచ్చాడు. కాబట్టి అక్షరాన్ని ఆపాడు, ఆత్మనిచ్చాడు. ఇది బైబిల్ అంతా ఉన్న సువార్త.